Good evening. So ముఖ్యంగా మనకు already almost nine forty five అవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు లైవ్లోకి రావడానికి ముఖ్యమైన ప్రధాన కారణం ఏంటి అంటే, ఆల్రెడీ Certificate Varifications రేపటికి అన్నట్టు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి వెళ్ళి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో బహుశా మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చే ఉంటుంది, బట్ అయినప్పటికీ ఒకసారి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే హెల్ప్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశం కొద్దీ ఆల్రెడీ ఈ యొక్క మీకు లైవ్లోకి రావడం జరుగుతుంది. సో ఎప్పటికెళ్ళంటే అక్టోబర్ ఒకటి నుండి, అంటే రేపటికెళ్ళి అక్టోబర్ ఒకటి నుండి అక్టోబర్ ఐదు వరకు మనకి Certificate Varification ఉన్నట్టు తెలుస్తుంది ఇచ్చారు ప్రెస్ నోట్ లోపల. ఉదయం టెన్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి ఈవినింగ్ ఫైవ్ వరకు అని చెప్పారు. అంటే ఎట్లా అంటే కన్సర్న్ డిఓస్ ఎవరైతే ఉన్నారో వారు ఏ అయితే వెన్యూస్ చెప్తారో ఆ వెన్యూలోకి వెళ్ళాలని, ఆ వెన్యూలోకి Certificates తీసుకుని వెళ్ళాలని అంటూ అందులో ప్రెస్ నోట్లు మెన్షన్ చేయడం అనేది జరిగింది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఈ రోజు నైట్ వరకు బహుశా వెబ్సైట్ లోపల వన్ is to three lists ఏవైతే ఉన్నాయో వన్ is to త్రీలో ఎంపికైన లిస్ట్, అంటే మన కేటగిరీ కావచ్చు, ఎన్లో కావచ్చు, ఆ కేటగిరీలో ఎంపికైన ఎవరైతే అభ్యర్థుల యొక్క లిస్ట్ను కూడా DO వెబ్సైట్లో పెడతారన్నట్టు అందులో చేయడం అనేది జరిగింది. సో దయచేసి ఎంపికైన అభ్యర్థులకు మెసేజెస్ వస్తున్నట్టు కూడా మెసేజెస్ వస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా ఈమెయిల్స్ రావచ్చు, మెసేజెస్ కూడా మామూలుగా వస్తాయి. సో దయచేసి కొంచెం అలర్ట్గా ఉండాలనే ఉద్దేశం కొద్దీ మనకు ఇప్పుడు లైవ్లోకి రావడం అనేది జరిగింది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు ఇన్ఫర్మేషన్ సరిగా తెలియకపోతే మనం ఇబ్బంది పడతాం. సరే, ఏదైనా మనకి ఏంటంటే ఒక రెండు సెట్ల Certificates ఏవైతే ఉన్నాయో టూ సెట్స్ జిరాక్స్ కాపీ తీసుకోవాలి, వాటిపైన గెజిటెడ్ సిగ్నేచర్ కూడా తీసుకోమంటున్నారు. సో దయచేసి అది కూడా చాలా ఇంపార్టెంట్. మనకు ఇంపార్టెంట్ ఆల్రెడీ ఇదివరకు కూడా మనం వీడియో చేసుకున్నాం. మనకి ఏ Certificates కావాలి అనేది మనకు ఆల్రెడీ వెబ్సైట్లో బహుశా మోస్ట్ ప్రాబ్లీ వాళ్ళు కూడా ఇస్తారు. కానీ జనరల్గా ఉండాల్సిన Certificates ఏవైతే ఉన్నాయో మనకు ఒరిజినల్ అప్లికేషన్ పీడిఎఫ్ ఏదైతే ఉంటుందో అది, అదే రకంగా తీసుకున్నట్టయితే మనకు ఒరిజినల్ ఏదైతే డిఎస్సికి రాసామో మన యొక్క హాల్ టికెట్ అనేది కంపల్సరీ అవసరమే. అదే రకంగా తీసుకున్నట్టయితే మనకు ఏదైతే ఉంటుందో హాల్ టికెట్, Certificates కూడా, అంటే ఎస్జిటి కనుక అంటే స్టడీ Certificates వెరీ ఇంపార్టెంట్ మీకు తెలిసే one to seventh study certificates అనేవి కంపల్సరీ ఉండాలి. తర్వాత ఏదైనా ఒకటి రెండు కనుక సంవత్సరాలు గ్యాప్ ఉన్నట్టయితే రెసిడెంట్ సర్టిఫికేట్ తీసుకోండి. లేకపోయినట్టయితే మనకు వరి కాకండి, ఒకటి ఏదైనా ఒకటో క్లాస్ గట్రా లేకపోతే కూడా, ఎందుకంటే లెవెన్త్ అవర్ వచ్చేసింది ఆల్రెడీ చాలామంది తీసుకొని పెట్టుకున్నారు. ఎవరైనా లేకపోతే ఒకటి రెండు వరి కాకండి, ఉన్న Certificates తోటి తప్పనిసరిగా మనం Certificate Varification అటెండ్ కావాలి. సో అదేవిధంగా తీసుకున్నట్టయితే ఎడ్జిటి మిత్రులు అయితే మీకు తెలిసిందే, మనకు సంబంధించి మినిమం క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్, సో దానికి సంబంధించిన మెమోసు, పాస్ సర్టిఫికేట్ ఉండాల్సిందే. డిఎడ్ సర్టిఫికేట్, డిఎడ్ ఏదైతే ఉందో డిఎడ్కి సంబంధించిన మెమో మరియు పాస్ Certificates కూడా కంపల్సరీ అవసరమైన విషయం మీకు తెలిసిందే. అదే రకంగా తీసుకున్నట్టయితే మనకు paper one C TET or TET qualify అవుతాం కదా, మనకు ఖచ్చితంగా ఆ సర్టిఫికెట్ కూడా అవసరమే. సెటా టెట్ are CTET. ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ ఫాదర్ నేమ్ తోటి ఉండాలి. అదేవిధంగా మనం బీసీ కనుక క్లెయిమ్ చేసినట్టయితే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీగా ఉండాల్సిందే, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ మిత్రులకు ఈడబ్ల్యూఎస్ కన్సర్న్ ఏ సర్టిఫికేట్సో మీకు తెలిసినాయే, బట్ దయచేసి మరొకసారి. అదేవిధంగా బీఈడీ మిత్రులు అయినట్టయితే తప్పనిసరిగా డిగ్రీ ఏదైతే ఉంటుందో డిగ్రీకి సంబంధించిన మీ మెమోసు పాస్ సర్టిఫికేట్ ఉండాలి. అదే రకంగా తీసుకున్నట్టయితే బిఎడ్ ఏవైతే ఉన్నాయో పాస్ సర్టిఫికేటు మెమోస్ కూడా కంపల్సరీ ఉండాల్సిందే. సో ఈ రకంగా సర్టిఫికేట్స్ ఆల్రెడీ దయచేసి మీరు అన్నీ ఒరిజినల్స్ అన్నీ వన్ బై వన్ వాళ్ళు ఇస్తారు, బట్ మనం కూడా అన్నీ తీసుకొని దగ్గర పెట్టుకుంటే తీరా అక్కడ వెళ్ళినాక టెన్షన్ అవుతుంది. వీటికి సంబంధించిన రెండు జిరాక్స్ సెట్స్ మనం తీసుకోవాలి. రెండు జిరాక్స్ సెట్లు తీసుకొని గెజిటెడ్ ఆఫీసర్స్, గెజిటెడ్ ఆఫీసర్ అంటే మనకు మన యొక్క హెడ్ మాస్టర్సే కావచ్చు, హై స్కూల్ హెడ్ మాస్టర్స్ కానీ, ఎంఈఓ మిత్రులు కానీ, లేదా జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ కానీ, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కానీ, మెడికల్ ఆఫీసర్స్ కానీ, వీళ్ళందరూ కూడా మన చుట్టు పరిధిలో పెట్టిన ఉంటుంది. టెన్షన్ పడకండి, పది నిమిషాల పని. సో దయచేసి మీరు వెళ్ళి మీ యొక్క వాటిపైన గెజిటెడ్ సిగ్నేచర్ తీసుకోండి. తీసుకొని మంచిగా నెమ్మదిగా ఇంకొకటి జాగ్రత్తగా చూడండి ఎక్కడికి రమ్మంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా తీసుకున్నట్టయితే అంటే ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక్కొక్క రకంగా ఇచ్చారు, వారి యొక్క వెన్యూస్ ఇవ్వడం అనేది జరిగింది. అది ఇంకొక వీడియోలో కూడా చేసాము, మళ్ళీ కూడా మీకు సమాచారం మీకు DO morning కూడా మీరు న్యూస్ పేపర్ చూడండి. న్యూస్ పేపర్ చూస్తే కూడా ఎక్కడికి వెళ్ళాలి అనేది అందులో కూడా కూడా ఇస్తారు. ఆల్రెడీ మన వాళ్ళు గ్రూప్స్లో కూడా ప్రెస్ నోట్స్ చేస్తున్నారు. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మెదక్ అయితే లోకల్ ఏదో హై స్కూల్ అని ఇచ్చారు, బాయ్స్ హై స్కూల్ అన్నట్టు ఇచ్చారు. అదేవిధంగా ఆదిలాబాద్ అయితే డైట్ అన్నట్టు ఇచ్చారు. సో సంద వివిధ రకాలుగా. అదేవిధంగా మనకు తీసుకున్నట్టయితే జనగాం అయితే ప్రెస్టన్ ప్రెస్టన్ స్కూలు కాలేజ్ అని ఇచ్చారు. సో అట్లా వేరు వేరు దగ్గర వేరు వేరు మామూలుగా వెన్యూస్ పెట్టారు. ఆ వెన్యూ ఏందో తెలుసుకోండి, జాగ్రత్తగా వెళ్ళండి, టెన్షన్ పడకండి. మెయిన్ ఇంపార్టెంట్ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా మీ సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నాయో వన్ బై వన్ చూసుకోండి. క్వాలిఫికేషన్ ఏం అడిగాడు, తర్వాత సీటెట్ కానీ టెట్ కానీ ఏవైతే మీరు అవి పుటప్ చేశారో వాటి దయచేసి చేసుకోండి. చేసుకొని ఉండండి. ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి, double nine four nine zero three eight six two eight. So ఇందుకోసమే మీకు వీడియో చేయడం అనేది జరిగింది. సో ఎవరైతే మార్కులు వచ్చాయో అమ్మాయి లాస్ట్ ఇయర్ జాబ్ వచ్చిందని చెప్తున్నారు, అమ్మ మీకు కంగ్రాచులేషన్ చిన్న. ఎందుకోసం అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, మీకు జాబ్ రావడం అనేది చాలా చాలా ఎవరికైనా అందరికీ కూడా జాబ్ ఎవరికైతే మంచి మార్క్స్ వచ్చాయో వాళ్ళందరూ కూడా జోన్ వైజ్ పీడిఎఫ్స్ లేవు సార్, ఓన్లీ లాంగ్వేజ్ పండిట్ వాళ్ళే ఉన్నాయి. అవును, కొన్ని కొన్ని జిల్లాలే ఇచ్చారు, కొన్ని జిల్లాలో ఏమో మామూలుగా పీడిఎఫ్స్ అన్నీ కనబడుతున్నాయి. సో దయచేసి మరి నేను కొన్ని చూశాను. ఆదిలాబాద్ ఆదిలాబాద్ చూస్తే ఎగ్జాంపుల్ చాలా వరకు ఉన్నాయి, మరి అన్ని లిస్టులు పెట్టారు.
తర్వాత సార్ DO website work చేయడం లేదు, వన్ is to three ఎప్పుడు ఎక్కడ పెడతారు? DO వెబ్సైట్లోనే పెడతారు. అమ్మ శ్రేయాస్ వారు అడుగుతున్నారు. One is to three night ఎప్పుడో పెడతారు కావచ్చు, టెన్షన్ పడకండి. మనకు నైట్ వరకు, మార్నింగ్ కూడా చూసుకోవచ్చు, లేదా నైట్ ట్వెల్వ్ ఆర్ వన్ వరకు పెడతారేమో, టెన్షన్ పడకండి, హాయిగా కూల్గా ఉండండి. మార్నింగ్ వరకు ఎవరైనా మీ ఫ్రెండ్స్ మీరు అందరు టచ్లో ఉండండి, దయచేసి ఒకరికొకరు టచ్లో ఉండండి. ఏ సబ్జెక్ట్లో ఎవరికి ఉన్నారో దయచేసి ఇస్తారు. సర్టిఫికెట్కు లామినేషన్ చేసి ఉన్నాయి, వేటికి ఏం ప్రాబ్లం ఉండదు, దిగులు పడకండి. సర్టిఫికేట్కు లామినేషన్ ఉన్నా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఉన్నాయా అవి సర్టిఫికేట్స్ ఉన్నాయా లేవా అంతే కదా, దయచేసి ఏమీ టెన్షన్ పడకండి. హలో సార్, రేపు వెళ్ళకుండా ఎల్లుండి వెళ్తే ఏమైనా ప్రాబ్లం? ఏం ప్రాబ్లం కాదు. వన్ టు ఫిఫ్త్ అని అంటున్నారు. వన్ టు ఫిఫ్త్ అక్టోబర్ ఒకటి నుండి ఐదు వరకు అంటున్నారు. మనం ఎర్లీగానే వెళ్ళండి, ఫిఫ్త్ దాకా చూడకండి. కొన్ని కొందరు డిఓలు నాలుగు వరకు అంటున్నారు, కొందరు మూడు వరకు అని అట్లా ఇస్తున్నారు. ఏదైనా ఫిఫ్త్ వరకు అయితే టైం ఇచ్చారు, బట్ మీరు మాత్రం ముందుగానే వెళ్ళి కంప్లీట్ చేసుకోవాలి. వరంగల్ బయాలజీ మెరిట్ లిస్ట్ రావడం లేదు, జనరల్ మెరిట్ చూసుకోండి. ఎందుకంటే నేను ఇంతకుముందు చూసాను, మరి దయచేసి మళ్ళొకసారి కూడా మీరు వెబ్సైట్కి వెళ్ళండి, చెక్ చేసుకోండి. సో దయచేసి ఇందుకే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే దయచేసి మీకు లైవ్లోకి రావడం అనేది జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మేము మిత్రులకు కూడా షేర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి రేపటికెళ్ళి అంటే అక్టోబర్ నుండి అక్టోబర్ ఒకటి నుండి అక్టోబర్ ఐదు వరకే మనకు Certificate Varification అన్నట్టు మామూలుగా director of school education Shri Narasimha Reddy గారి నుండి మనకు ప్రెస్ నోట్ రావడం అనేది జరిగింది. అది డిఎడ్ బిఎడ్ అసోసియేషన్ మిత్రులు మనకు అందజేశారు. మిత్రులు రామ్మోహన్, thank you Rammohan, మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. తర్వాత మన మిత్రులకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయడం అనేది మనందరి ధర్మం. ఎవరికైనా తెలియకపోయినట్టయితే తప్పనిసరిగా దయచేసి మనం మీ ఫ్రెండ్స్ ఎవరున్నా కూడా వారితోటి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోండి. ఎందుకోసం అంటే నైట్ అయినా పర్లేదు, కానీ ఎందుకంటే అలర్ట్నెస్ చేసుకోవడం అనేది మనకు ఓరుకోరకు మేలు జరుగుతుంది. ఓన్లీ తెలుగు పండిట్ లిస్టే ఉంది. అవును నిజమే, ఇంతకుముందు ఎవరు అడిగితే చూసాం, కొన్నిట్లోనే ఉంది. సార్ హైదరాబాద్లో B C A nine twenty six rank chance ఉంటుందా విమెన్? మీరు ఏం టెన్షన్ పడకండి. వన్ is to three రేషియోకి ఎవరికున్నా కూడా వాళ్ళకి మెసేజ్ వస్తుంది. DO website చూడండి, ఆ వెబ్సైట్ లోపల మనకు తప్పనిసరిగా మనకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకు దొరుకుతుంది. సో దయచేసి ఇప్పుడు కాకుండా మార్నింగ్ మీరు టెన్షన్ పడకు, మా టెన్షన్ పడద్దు. మా అన్నయ్యకు భద్రాద్రి కొత్తగూడెం ఎస్జిటి థర్డ్ ర్యాంక్ వచ్చింది. సో కంగ్రాచులేషన్స్ అండి. ఎవరైతే మీకు ఉన్నారో తర్వాత మీరు Certificate Varification అయిన తర్వాత కానీ, సో దయచేసి మంచి ర్యాంక్స్ వచ్చిన మిత్రులు కానీ ఎవరైనా కాల్ చేయొచ్చు. నేను మీతో ఇంటర్వ్యూస్ కూడా తీసుకుంటాను. ఎందుకంటే ముందు ఎవరైతే ఉంటారో వాళ్ళకు సహాయపడుతుంది, ఒక మోటివేషనల్గా ఉంటుంది. మీద కోసి సెవెన్ ఎయిటీన్ ర్యాంకు వస్తుందా సార్? చూడాలి, వన్ is to three రేషియోలు ఎట్లా ఉన్నాయి, పోస్టులు ఎన్ని ఉన్నాయి, అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాలన్న విషయం మీకు తెలిసిందే.
ఉన్నామా లేదా అనేది. అది తెలియాలంటే మనకు సరే ఎలా తెలుసుకుంది, మీకు DO వెబ్సైట్కి వెళ్ళండి. DO వెబ్సైట్లో కూడా రేపు మార్నింగ్ వరకు బహుశా మనకు పెడతారు. వన్ is to త్రీలో ఉన్న వాళ్ళకు మెసేజ్ కూడా వస్తాయట, మెయిల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, Certificate Varification రమ్మని. సో దయచేసి అలర్ట్గా ఉండండి, be alert. Sir sixth rank S A bioscience Urdu medium Hyderabad, but I'm from Karnataka. చూడండి మీకు ఎట్లా అది ఎట్లా అవకాశం ఉంటుందో. సో దయచేసి ఒకసారి అయితే వెబ్సైట్ అయితే చూసుకోవాలి. వరంగల్ డిస్ట్రిక్ట్ వెరిఫికేషన్ సెంటర్ ఇంకేమి ఇవ్వలేదు చిన్న, బహుశా ఈ నైట్లో చెప్తారేమో మీకు. మార్నింగ్ మీరు డైలీ పేపర్ చూస్తే ఖచ్చితంగా ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేస్తారు. Very fine Raghava sir, any chance wait in the in this critical I got sixth rank. Okay అండి, ఓకే, మంచి ర్యాంక్ అమ్మా, వెరీ గుడ్. సార్ ఎస్జిటి వెరిఫికేషన్కి వన్ టు ఫిఫ్త్ వరకు ఎప్పుడు అయినా వెళ్ళవచ్చా, ఈరోజు రావాలని వాళ్ళు చెప్తారా సార్? అంటే జనరల్గా మనకి ఏం చేస్తారంటే కొందరేమో కొన్నిట్లో కూడా, అంటే కొందరు ఏం చేస్తారంటే ఉదాహరణగా మెదక్ రేపు ఎస్జిటి అన్నట్టు పెట్టారు, కానీ కొన్ని జిల్లాలు అట్లేమి ఇవ్వలేదు. One to one to fourth October ఒకటి నుండి నాలుగు వరకు మీరు ఎప్పుడైనా రావచ్చు అన్నట్టు, అంటే కౌంటర్స్ వేరు వేరు పెడతారేమో, ఎస్జిటి కౌంటర్ కానీ ఎస్ఏ తెలుగు, ఎస్ఏ ఇంగ్లీష్ అట్లా వేరు వేరు సబ్జెక్ట్ వైజ్ కౌంటర్ పెట్టినప్పుడు ఈ త్రీ డేస్లో ఫోర్ డేస్లో ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు. Sir S A bioscience female one fifty two rank Nizamabad, any chance? ఇప్పుడు ఆల్రెడీ మీకు ఆల్రెడీ జనరల్ మెరిట్ లిస్ట్ పెట్టారు, తర్వాత మనకు ఈ ఇది కూడా వచ్చింది కదా, డిస్ట్రిక్ట్ వైజ్ మెరిట్ లిస్టులు కూడా వచ్చేసాయి. కాబట్టి వన్ is to three list కూడా నైట్ పెట్టేస్తున్నారు. సో దయచేసి మనకు అక్కడ క్లియర్గా తెలిసిపోతుంది. Sir if I got my name in one is to three list, which documents should I take sir, because I'm from Karnataka? So దయచేసి మరొకసారి కూడా విజ్ఞప్తి, ఏం డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలని అడుగుతున్నారు. ఒకటేమో మీకు తెలిసిందే పీడిఎఫ్, అప్లికేషన్ ఫామ్ పీడిఎఫ్ మీకు తెలిసిందే, hall ticket, original hall ticket తీసుకెళ్ళాలి. అదేవిధంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ మనకు టెట్ ఆర్ సీటెట్ సర్టిఫికేట్ ఏవైతే ఉందో పేపర్ వన్ అయితే ఎస్జిటి అయితే paper one, S G T sorry school assistant అయితే పేపర్ టూ. అదేవిధంగా మామూలుగా మన ఎలిజిబిలిటీ మనకు తెలిసిందే, ఎస్జిటి అయితే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్ ఖచ్చితంగా మెమోస్, పాస్ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత డిఎడ్ మీకు తెలిసిందే దానికి eligibility, so D Ed memos pass certificate ఉండాలి. ఒకవేళ కనుక స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కానీ పండిట్ మిత్రులు కానీ ఎవరైనా అంటే వారికి తెలిసిందే డిగ్రీ సర్టిఫికేట్స్ అంటే వెరీ ఇంపార్టెంట్, మెమోస్ ఉండాలి, తర్వాత పాస్ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత నా నెక్స్ట్ బిఎడ్ పండిట్ ట్రైనింగ్ అయితే పండిట్ ట్రైనింగ్, లేకపోతే బిఎడ్ మన కన్సర్న్డ్ ఏదైతే ఉందో బిఎడ్ ఖచ్చితంగా మార్క్స్ మేము సర్టిఫికేట్స్ అనేటివి ఉండాలి. తర్వాత తీసుకున్నట్టయితే తర్వాత ఒకవేళ మనం బీసీ కనుక బీసీ అయితే మన క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. ఓబీసీ మిత్రులు అయితే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఉండాలి. Study certificate class one to seventh మనం ఎక్కడ చదివామో ఆ స్టడీ సర్టిఫికేట్స్ అనేటివి ఉండాలి. ఏదైనా ఒకటి రెండు గ్యాప్ ఉన్నట్టయితే రెసిడెన్స్ సర్టిఫికేట్, లేదా అసలే లేకపోతే మామూలుగా లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్స్ మన దగ్గర తీసుకునే ఉంటారు, ఆ లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ ఉండాలి. ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్ కన్సర్న్ ఏవి ఉంటే అవి సర్టిఫికేట్స్ మనం మనతో పాటు తీసుకెళ్ళండి. ఒరిజినల్స్ పెట్టుకొని ఒక సీరియల్ ఆర్డర్లో పెట్టుకోండి. టూ టూ సెట్స్ మనం జిరాక్స్ తీసుకోవాలి, రెండు సెట్లు జిరాక్స్ తీసుకోవాలి. ఆ జిరాక్స్ తీసుకొని గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ తీసుకోవాలి. వరి కావాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఎనీ హెడ్ మాస్టర్స్, ఎవరైనా హెచ్ఎం మిత్రులు, government high school head masters కానీ, ఎంఈఓస్ మండల విద్యాధికారులు కానీ, తర్వాత మనకు తీసుకుంటే ఈవెన్ మెడికల్ ఆఫీసర్స్ ఎవరైనా కూడా, మెడికల్ ఆఫీసర్స్ కావచ్చు, జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కానీ, ప్రిన్సిపల్స్ కానీ అందరూ కూడా గెజిటెడ్ ఆఫీసర్స్ అవుతారు. సో వాళ్ళవి దయచేసి తీసుకోండి, సిగ్నేచర్ తీసుకోండి. తీసుకొని నిదానంగా మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వెళ్ళండి. టెన్షన్ పడకండి, ఏదైనా లేకపోతే లేదని చెప్పండి, మళ్ళీ తీసుకొచ్చేస్తామని అండర్టేకింగ్ తీసుకుంటారు, వరి కావద్దు. సో ఇది ఎందుకే ఇందుకోసమే మీకు దయచేసి మీకు ఈ నైట్లో దయచేసి మీకు లైవ్లోకి రావడం జరిగింది. సో వీడియో కూడా విడుదల చేస్తాం, బట్ కానీ తొందరగా ఫాస్ట్గా రావాలంటే ఇది కూడా ఒక ఛాన్స్ కదా అని వచ్చాము. ఈ ఇన్ఫర్మేషన్ మీ మిత్రులకు కూడా పాస్ చేయండి. సో thank you అండి. సో thank you మీరు లైవ్లోకి వచ్చినందుకు. చేయొచ్చు ఎవరైనా కూడా, అదర్ స్టేట్ అయినా ఎవరైనా కూడా మీరు వన్ is to త్రీలో మీకు కాల్ లెటర్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. దయచేసి మీ సర్టిఫికేట్ తీసుకొని ఎవరైనా లోకల్ అయినా నాన్ లోకల్ అయినా రండి. సరే, ఇప్పుడు వచ్చే ర్యాంక్ డిస్టికా స్టేటా? డిఎస్సి డిస్టిక్ ర్యాంకే, డిఎస్సి కదా, డిస్టిక్ ర్యాంకే. గెజిటెడ్ సిగ్నేచర్ కోసం ఏదైనా అప్లికేషన్ ఏముండదు, వాటిపైన సర్టిఫికేట్ కింద వాళ్ళే పెడతారు గెజిటెడ్ సిగ్నేచర్ అంటే. వేరే అప్లికేషన్ ఏం లేదు, కానీ ఇంట్లోనే ఒక అప్లికేషన్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవాలన్నట్టు ఇచ్చారు. ఆ డౌన్లోడ్ చేసుకొని అదే ఫిలప్ చేయాలంటున్నారు. ఓకే, డిఎస్సి వెబ్సైట్లో ఒక అప్లికే ఏదో ఉంటుందట, అది తీసుకొని ఫిలప్ చేయమంటున్నారు. ఏం ప్రాబ్లం అవుతుంది? ఏం కాదు, ఉన్నది అది తర్వాత సబ్మిట్ చేస్తామని చెప్పాలి. ఈ టైంలో ఏదైనా సర్టిఫికెట్ లేకపోతే సరే లేదు, అది మేము తర్వాత సబ్మిట్ చేస్తామని ఒకటి అండర్టేకింగ్ తీసుకుంటారు. పర్మిషన్ ఇవ్వమని పర్మిషన్ తీసుకోండి. క్యాస్ట్ వైజ్ ర్యాంక్ డిస్ప్లే చేస్తారా? ఇంకా వన్ is to three ఇచ్చేస్తారు మనకు, క్యాస్ట్ అనేది కూడా వన్ is to త్రీలో వస్తుంది. మెసేజ్ ఇంకా రాలేదు, వస్తుంది, వెరీ వెయిట్ చేయండి. మెసేజ్ కానీ లేకపోయినట్టయితే మనకు మెయిల్ కూడా వస్తుంది అంటున్నారు. సో దయచేసి ఏదో వచ్చినా ఇప్పుడు చూపెడతలేదు, వరి కాకండి, మళ్ళీ పెడతారేమో, మనకి ఏదైనా లేట్ అయినా దిగులు పడకండి. మార్నింగ్ వరకు పెడతా పెడుతుండొచ్చు, ఎట్లయినా మనకు వెయిట్ చేయాలి. ఈ ఇన్ఫర్మేషన్ అయితే మనకు అక్కడికి వెళ్ళి బయట డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి వెళ్ళి వచ్చింది. మీరు కూడా చూస్తున్నారు వెబ్ వెబ్సైట్లో వెంట వెంట అప్డేట్ అవుతున్నాయి. సో అప్డేట్ కావడానికి కొంత టైం తీసుకుండొచ్చు. వరంగల్ డిస్టిక్ జిఆర్ఎల్ ఇంకా అప్డేట్ పెట్టలేదు, వస్తుందేమో, అప్డేట్ చేస్తారు, వెయిట్ చేద్దాం. Thank you అండి. Thank you for coming for the live. Thank you very much.
సో మరొకసారి కూడా విజ్ఞప్తి, ఏదైనా అవసరమైతే దయచేసి కాల్ చేయండి. Double nine four nine zero three eight six two eight. Message పెట్టండి. ఒకవేళ నేను రెస్పాండ్ కాకపోతే మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా మీకు రెస్పాండ్ ఇస్తాను. Thank you అండి. So thank you for for coming live. Kindly subscribe. ఎవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, దయచేసి మీ ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ని పరిచయం చేయండి వారికి కూడా. సో దయచేసి మనకి ఇన్ఫర్మేషన్ మీకు వెంట వెంట చేర్చే ప్రయత్నం చేస్తాం. Thank you అండి. Thank you very much.